హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. సో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క బంద్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, స్కూల్స్, కాలేజీలు, బస్సులు, దుకాణాలు ఏవేవి మనకు క్లోజ్ చేస్తున్నారు, ఏవేవి మనకు ఓపెన్లో ఉంటాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ యొక్క బంద్ ఎందుకు నిర్వహిస్తున్నారు, అలాగే ఈ యొక్క బంద్లో మనకు స్కూల్స్, కాలేజీలు ఏ విధంగా మనకు దీనికి సంబంధించినటువంటి రీజన్స్ ఏంటి, విత్ నోటిఫికేషన్ సహా మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే సో చూడొచ్చండి మీరు స్క్రీన్ పైన క్లారిటీగా. ఈ నెల పదహారున గ్రామీణ భారత్ బంద్కు సిఐటియు పిలుపునిచ్చింది. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ బంద్కు పిలుపునిచ్చినట్లు సిఐటియు జాతీయ అధ్యక్షురాలు హేమలత అయితే తెలిపారన్నమాట. అలాగే సంయుక్త కిసాన్ మోర్చా సహా తొంభై కార్మిక సంఘాలు కలిసి ఈ నిర్ణయం అయితే తీసుకున్నారండి. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో వ్యవసాయ, ఉపాధి రంగాలకు కోతలు విధించారని వీళ్ళు తెలిపారన్నమాట. ఈ నేపథ్యంలో రేపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. సో మనకు గ్రామీణ Bharat Bandh అయితే మనకు రేపు జరుగుతుందన్నమాట. తొంభై కార్మిక సంఘాలు అయితే మనకు ఈ బంద్లో పాల్గొంటారండి. సో ఈ బంద్లో మనకు మ్యాక్సిమం స్కూల్స్, కాలేజీలు కూడా క్లోజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఫర్దర్గా వీటికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.